సామాజిక న్యాయానికి నిలువెత్తు రూపంగా విజయవాడ నడి ఒడ్డున ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రారంభ మహోత్సవానికి సంఘీభావంగా ఈరోజు పార్టీ నాయకులతో కలిసి కాశీబుగ్గ బస్టాండ్ ఆవరణంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇది ముఖ్యమైన రోజని, సామాజిక న్యాయానికి నిలువెత్తు రూపమని అభివర్ణించారు.
నేటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక విశిష్టమైనటువంటి రోజు. ఎందుకు ఈ మాట చెప్పుకుంటా ఉన్నామంటే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు కాంస్య విగ్రహం, statue of social justice, statue of social justice, సామాజిక న్యాయ శిల్పం ఆవిష్కరణ జరగబోతా ఉంది. దేశంలోనే ఇంత పెద్ద విగ్రహం, ప్రపంచంలోనే ఇంత పెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడా లేదు. మరి ఈరోజు రాష్ట్రంలోనే ఎందుకు ఇది నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉంది అని మనందరం ఒకసారి గమనించుకుంటే, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశం, అరవై ఐదు సంవత్సరాల ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని సామాజిక వర్గాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు సామాజిక న్యాయం జరిగిన సందర్భంగా గతంలో అనేక సామాజిక వర్గాలు ఒక రకమైనటువంటి నిర్లిప్తతోనో నిరాశతోనో ఉండేవి. మా గొంతు ఎవరు వినిపించుకోవడం లేదే ఈ ప్రభుత్వంలో, మా గొంతు ఈ ప్రభుత్వ పెద్దల చెవికి చేరడం లేదే అన్నటువంటి ఒక నిరాశ నిస్పృహలతో ఉండేటటువంటి సందర్భం నుండి ఈరోజు క్యాబినెట్ దగ్గర నుండి క్రింది స్థాయి ప్రజాప్రతినిధుల వరకు కూడా అన్ని రంగాల్లో అన్ని విభాగాలు, అన్ని దశల్లో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు పెద్దపీట వేసి రాజ్యాధికారంలో అవకాశం ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకుని ఇది బహుజనుల పార్టీ, ఇది బహుజనుల ప్రభుత్వం అని చాటి చెప్పినటువంటి గొప్ప ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు ఒక గిరిజన సోదరుడు ఉప ముఖ్యమంత్రిగా వెలుగొందుతా ఉన్నాడు. ఒక దళిత సోదరుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో అధికారాన్ని వాళ్ళ దళిత బిడ్డలకి పంచి పెడతా ఉన్నాడు. అలా చెప్పుకుంటూ పోతే ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు ఉప ముఖ్యమంత్రిగా తన స్థానాన్ని అధికారంలో పదిలం చేసుకున్నాడు. ఈరోజు గతంలో ఎప్పుడు ఇలాగ లేదే. ఒకసారి గత చరిత్ర మనం ఒకసారి పరిశీలిస్తాం. గతంలోని క్యాబినెట్లో ముస్లిం మైనారిటీ నుంచి ఎవరు లేనటువంటి సందర్భం, ఒక గిరిజనుడికి క్యాబినెట్లో స్థానం ఇవ్వనటువంటి సందర్భం చూస్తాం. సాక్షాత్తు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ ఎస్టీలు ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని చెప్పి దళితుల్ని గిరిజనుల్ని అవమానించినటువంటి సందర్భం మనందరం చూసాం. అలాంటి రోజుల నుంచి ఈరోజు not only క్యాబినెట్లో ఇవ్వడమే కాకుండా ఒక చట్టం చేశాం మనం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి నామినేటెడ్ పదవులు, నామినేటెడ్ పోస్టులు, నామినేటెడ్ పనుల్లో కూడా యాభై శాతం వాళ్ళకి ఇవ్వవలసిందే అని చెప్పి చట్టం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నిజంగా చరిత్రాత్మకమైనటువంటి అంశమే. దేశంలో ఎక్కడా కూడా ఇది లేదు. నామినేటెడ్ పనులు, నామినేటెడ్ పదవులు, నామినేటెడ్ వర్క్స్ అన్ని కూడా యాభై శాతం ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఇవ్వాలని చట్టం చేశాం.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.